ఇక్కడ మీకు లెహెంగాస్ కలెక్షన్స్ అనేది ఓన్లీ ఇంతకు ముందు కంటే మనకి స్టిచ్చింగ్ అయినా ఓన్లీ లెహెంగానే ఉండేది, కానీ ఇక్కడ మీకు బ్లౌజెస్ కూడా ఫుల్ స్టిచ్చింగ్, అది కూడా హ్యాండ్ వర్క్ లో వస్తుంది. పిస్తా గ్రీన్ లో కూడా మనకి మొత్తం బ్లౌజ్ అలాగే lehenga 3 పీస్ కూడా మనకి సెల్ఫ్ కలర్ వచ్చేసింది. కానీ ఇందులో హ్యాండ్ వర్క్ చూసుకున్నట్లయితే గోల్డెన్ లో ఇచ్చారు. మీకు రెడీమేడ్ బ్లౌజెస్ ఉన్న లెహెంగాస్ కలెక్షన్స్ లో పట్టు వెరైటీస్ దగ్గర నుండి మనకి నెట్టెడ్, డోలా సిల్క్ ఇలా మిగతా మిగతా ఫ్యాబ్రిక్ కలెక్షన్స్ ఉంటుంది కదా, అలా కూడా ఇక్కడ మీకు చాలా వరకు డిఫరెంట్ మోడల్స్ లో స్టిచ్చింగ్ చేసి ఉన్నాయి. హలో, రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్ కి కలెక్షన్ చూద్దామని వచ్చేసారు కదా, మరి ఫటాఫట్గా ఆలస్యం చేయకుండా ఫస్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకొని ఈజీ ప్రాసెస్ తోటి మీరు లైవ్ విజిట్, అలాగే ఆన్లైన్లో కూడా మీరు సెలెక్షన్ చేసుకోవాలనుకున్న ఆన్లైన్లో కూడా మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ మీకు కలెక్షన్స్ పరంగా చూసుకున్నా కూడా మీకు చాలా వెరైటీస్ కలెక్షన్స్ అనేది. సో మరి మీకు గమనించారా నేను ఎక్కడ ఉన్నాను? ఇక్కడ చూస్తుందంతా కూడా మీకు ఇక్కడ lehenga కలెక్షన్స్ కనిపిస్తుంది కదా. సో అలానే నేను మీకు రెడీమేడ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిన కలెక్షన్స్ తీసుకొచ్చాను, అది కూడా కొన్ని క్రాప్ టాప్ కలెక్షన్స్. మరి కలెక్షన్ చూద్దాం. చూసుకున్నట్లయితే చూడండి, నేవీ బ్లూ మీద రెడీమేడ్ బ్లౌజ్ అయితే అసలు వస్తామంటే వస్తాం. ఎందుకంటే ఇలాంటి కలెక్షన్స్ అనేది మీకు దొరుకుతాయి, కానీ ఫినిషింగ్ చూసుకున్నా అలాగే క్వాలిటీ చూసుకున్నా అండ్ ప్రైజెస్ కూడా చూసుకున్నా బయటి దానికంటే ఇక్కడ మీకు చాలా వరకు తక్కువ బడ్జెట్లోనూ దొరుకుతుంది. అండ్ ఇంకొకటి ఏంటి తెలుసా, ఇక్కడ మీకు పెళ్ళిళ్ళకి సంబంధించిన కలెక్షన్స్ కూడా మీకు ఎంత స్టాక్ కావాలనుకున్నా అంత స్టాక్ తీసేసుకోవచ్చు. ఇంకా మిగతా ఒకవేళ మీకు బ్రైడల్లో అలాగే సైడర్లో అలాగే ఇలా మీకు రెడీమేడ్ బ్లౌజెస్ ఉన్న లెహెంగాస్ కలెక్షన్స్లో పట్టు వెరైటీస్ దగ్గర నుండి మనకి నెట్టెడ్, డోలా సిల్క్ ఇలా మిగతా మిగతా ఫ్యాబ్రిక్ కలెక్షన్స్ ఉంటుంది కదా, అలా కూడా ఇక్కడ మీకు చాలా వరకు డిఫరెంట్ మోడల్స్లో స్టిచ్చింగ్ చేసి ఉన్నాయి. సో ఈజీగా మనం ఇలా చూడాలి, అలా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ మీకు ఏ అకేషన్ సంబంధించిన కలెక్షన్స్ అనేది దానికి తగ్గట్టు దొరుకుతుంది. సో ఇక్కడ ఇంకొక ఆప్షన్స్ ఏంటి తెలుసా, మీరు రెంటల్ పర్పస్ కూడా బిజినెస్ అనేది స్టార్ట్అప్ చేసుకోవచ్చు ఇలాంటి కలెక్షన్స్ మీద. ఎందుకంటే ఇవి మీకు చాలా వరకు రీజనబుల్ ప్రైజెస్లోనే దొరుకుతుంది. ఇక్కడ నేను ప్రైస్ రివీల్ చేయడం లేదు, ఎందుకంటే వీళ్ళు ఇక్కడ మనకి మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి సో ప్రైస్ రివీల్ చేయడం లేదు, అంతే, అంతకు మించిన ఉద్దేశం ఏది లేదు. సో మరి మీరు ఇక్కడ ఈ కలెక్షన్ చూసిన తర్వాత ఇక్కడ మీకు సైజెస్ ఆప్షన్స్, డిజైన్ ఆప్షన్స్ అనేది కంపల్సరీ ఉంటాయి. అలాగే ప్రతి ఒక్కదానికి కూడా మీరు స్క్రీన్ షాట్ తీయండి, స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి, వీడియో కాల్ చేయండి. అందులో మీకు నేను చూపించిన కలెక్షన్స్ దానికంటే ఇంకా శాంపిల్స్ అనేది మరెన్నో కలెక్షన్స్ అనేది రాజరచనలో ఉన్నాయి. సో అవన్నీ కూడా మీకు తెలుగులో మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు. సో ఈజీ ప్రాసెస్ తోటి మీకు చాలా ఈజీగా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోవచ్చు. విత్ ఇన్ 7 డేస్లోనే మీ ఇంటికి పార్సల్స్ అనేది వచ్చేస్తాయి. అండ్ అదేవిధంగా ఇక్కడ మీకు ఇలాంటి లెహెంగాస్ చూసి ఉండరు, అదైతే ఖచ్చితంగా చెప్తాను. ఒకవేళ చూసి ఉంటే కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.